లెజెండ్
అంటే ఏంది ఈ సభ తర్వాత మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వం దిగి నిరుద్యోగుల దగ్గరికి వచ్చే ఛాన్స్ ఏమైనా ఉందా? మరి నెక్స్ట్ అదే పద్ధతిలో పోతారు.
బరాబర్ రావాల్సిందే. లేకపోతే అంటారు కదా, చెప్పులు తప్పాయి, బూతులు తప్పాయి, చెప్పు దెబ్బలు తప్పాయి, బట్ట చింపుడు తప్పాయి, ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ అవుతాయి. అంటే డైరెక్ట్ ఫిజికల్గా పోయి ఆయన అంగిలాగా చింపుడు అనే కాదు, ఆయన విధానాల పట్ల రేపు ఇక్కడ ఉన్నటువంటి యువతరం కావచ్చు, విద్యార్థులు కావచ్చు, మా ఓటర్లు కావచ్చు, మేము జనానికి మాత్రం చెప్పుకుంటూ తిరుగుతాము. వీళ్ళు చేసినటువంటి మోసాలేంటి, వీళ్ళు చేసినటువంటి దగాలేంటి, నిరుద్యోగ యువకులకు వీళ్ళు చేసినటువంటి అధికారంలో రాకముందు వీళ్ళైతే ప్రామిసులు చేసిండ్రు. ఈయన రేవంత్ రెడ్డి కావచ్చు, ఎక్కడ పడితే అక్కడ ఏ మీటింగ్లో పడితే ఆ మీటింగ్లోకి వచ్చి ధర్నా చౌక్లోకి వచ్చి మాట్లాడిండు. లాస్ట్కి వాళ్ళ రాహుల్ గాంధీని నేను చెప్తే నమ్మతలేరు, మా ఇక్కడ వాళ్ళని చెప్తే నమ్మతలేరు, మీ నాయన మీ నాయనమ్మ ఇద్దరు దేశం గురించి చచ్చిపోయారు కాబట్టి నువ్వు వచ్చి చెప్తే నమ్ముతారంటే సెంట్రల్ యూనివర్సిటీ కాడికి వచ్చి ఆయన కూర్చొని మంచిగా ముచ్చట్లు చెప్పి టీషర్ట్ బీషర్ట్ వేసుకొని వచ్చి కథలు చెప్పి పోయినాడు. మా వాళ్ళందరూ నమ్మిర్రు, జనం లోపల పోయిండ్రు, జనాన్ని ఎడ్యుకేట్ చేసిండ్రు, ఇటు సైడ్ ఓట్లు వేయించారు. వాళ్ళకి ఇచ్చిన ప్రామిస్ ఏంటిది? సంవత్సరం లోపల 2 లక్షల ఉద్యోగాలు ప్రభుత్వ ఉద్యోగాలు ఫిల్ చేస్తామని చెప్పిండ్రు. 75% వాళ్ళు చెప్పింది, మేము 80,000 అడిగినాం, 75% ప్రైవేట్లో ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఈ ప్రాంత ప్రజలకు రిజర్వేషన్ కల్పిస్తామని వాళ్ళు యూత్ డిక్లరేషన్లో పెట్టిర్రు. 75 మంది కూడా ఇప్పించలేదు వాళ్ళు ఇప్పటిదాకా. సో అట్లా అంటే ఇక్కడ నీళ్లు, ఇక్కడ కరెంటు, ఇక్కడ వనరులు అన్నీ ఉపయోగించుకొని, ఇక్కడ భూమి ఉపయోగించుకొని బయటి ప్రాంతాలకి వచ్చి ఇక్కడ ఏదైతే ప్రైవేట్ ఎస్టాబ్లిష్మెంట్ చేసారో అందులో కావచ్చు, అందులో కాలేదు. ఇప్పుడు ఆయన కొత్తగా ఆయన నోటి నుంచి ఆయన చెప్తుంది 60,000 ఉద్యోగాలు అన్నాడు. అది కూడా గత ప్రభుత్వం ఇచ్చినటువంటి దాదాపు అరౌండ్ 50,000 వరకు అవే ఉన్నాయి. ఒక 10,000 మాత్రమే ఇప్పుడు ఈయన ఇచ్చిన ఒరిజినల్గా ఇచ్చినటువంటి ఉద్యోగాలు. సో అధికారంలోకి రాకముందు ఒక మాట, ఓడదాటేదాకా ఓడమల్లన్న, ఓడదాటినాక బోడమల్లన్న అని ఉద్యోగాలు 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 అని చెప్పి నమ్మించి ఓట్లు వేయించుకొని దండుకొని గద్దెకెక్కిన తర్వాత తెలంగాణ యువతరానికి నిరుద్యోగులకు తెడ్డు చూపిండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.
బడ్జెట్ లేదు, కొంచెం సమయం ఇవ్వండి అని చెప్తున్నాడు రేవంత్ రెడ్డి. బడ్జెట్ లేదు, కొంచెం సమయం ఇవ్వండి అంటున్నాడు.
వాళ్ళ విలాసాలకు, వాళ్ళ మేఘా కృష్ణారెడ్డిలకు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డిలకు వీళ్ళందరికీ కాంట్రాక్ట్లు తీసుకున్న కాడ పైసలు పుడతలేవా, వస్తలేవా వాళ్ళకు? ఎవరికి చెప్తున్నావు? ఆ ముఖ్యమంత్రే చెప్పిండు, నేను కడుపు కట్టుకుంటే, నేను అవినీతి కనుక చేయకుండా ఉంటే నా ఎడమ చేతితోటి ఇట్లా 40,000 కోట్ల రూపాయలు నేను ఇట్లా ఇచ్చేసేస్తాను. ఇలా ఏంది 18 నెలలు అవుతుంది కదా, అంటే 60,000 కోట్ల రూపాయలను ఆల్రెడీ దండుకున్నట్టే కదా, ఇక ఇల్లీగల్గా దండుకున్నట్టే కదా. ఆ జనం ఆ పైసలు ఏమని ఆయన చెప్పిండే, మనం చెప్పింది కూడా అంటలే నేను. ఆయన ముఖ్యమంత్రి ఒకసారి కాదు 2 సార్లు చెప్పిండు ఆ మనిషి మాట్లాడిండు. మరి నువ్వు చెప్పింది కదా, పైసలు ఎందుకు లేవు నాకు అర్థం కాదు. వీళ్ళు మొత్తం దేని మీద పెట్టాలి దేని మీద పెట్టొద్దని అనే బేసిక్ అవగాహన లేకుండా చేస్తున్నారు. మా అడ్మినిస్ట్రేషన్ ఎట్లా నడుస్తుంది? ఇవన్నీ అడ్మినిస్ట్రేషన్ నడవాలనా లేదా? ఈయన చెప్తే ఓడి నమ్మాలి. ఆయనే చెప్పిండు మాది మేమంతా ఉన్నది, మేమంతా చేయగలుగుతాము, మన దగ్గర పైసలు ఉన్నాయి, మన రాష్ట్రం బాగా ధనికమైన రాష్ట్రమే, గతం ఆయన మొత్తం నాశనం చేసి పెట్టిండు, మాకు అంతా తెలివి ఉన్నది, మేము ఎక్కడికి వెళ్ళాలంటే అక్కడికి వెళ్ళి తీసుకొస్తాం, ఇవన్నీ చెప్పిండు కదా. ఇలా భూములు జాగాలు మొత్తం అమ్ముకుంటలేడా? అమ్ముకొని పోయి పర్సెంటేజ్ తింటలేడా?
మరి ఆ పర్సంటేజ్ పెడితే పైసలు రావా వీడికి? ఉట్టిగా ఏంటంటే దివాలా తీసింది దివాలా తీసిందని ఒక దుష్ప్రచారం చేస్తున్నాడు మొత్తం ఈ ముఖ్యమంత్రి వచ్చి. 10,000 కోట్లు నిన్న ఒక స్కామ్, మొన్న ఒక స్కామ్, కాజాగూడలో ఉన్నట్టు భూముల స్కాములు కావచ్చు. ఆ నవీన్ మిత్తల్ అంటూ మేము అనంగా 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 18 నెలల తర్వాత వేరే డిపార్ట్మెంట్కు ట్రాన్స్ఫర్ చేసి పడేసిండు. ఆ భూముల కుంభకోణాలు తీస్తే లక్షల కోట్ల రూపాయలు ఉంటాయి. తెలంగాణలో ఎవ్వడు ఆకలి గురించి ఇబ్బంది పడడు, నౌకరు లేకుండా పరేషాన్ కాడు.
నిరుద్యోగుల గురించి ఎవరైతే పోరాటాలు చేస్తున్నారో వీళ్ళు ఎవరు కూడా గ్రూప్ ఆస్పిరెంట్స్ కాదు, వీళ్ళ ప్రతి ఒక్కరి వెనుక పార్టీలు ఉన్నాయని చెప్పేసి కూడా మాట్లాడుతున్నారు.
మా బతికే తెలంగాణ బతుకబ్బా, మా జీవితం మా బొట్టోలదైతే పార్టీలను పక్కకు పెట్టు, మా బొట్టలో అయితే ఈయన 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 ఆహా అయ్యో ఈయన ఈయన
పార్టీలు రెచ్చగొడుతున్నాయి వీళ్ళందరినీ అని చెప్పి.
రెచ్చగొడతా ఉన్నాయి అని చెప్పేసి మళ్ళీ రేవంత్ రెడ్డిని తిట్టిస్తా ఉన్నారు, బద్నాం చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ అంటారు.
అదే రే రే రేవంత్ రెడ్డి అంటే ఆయనే రేవంత్ రెడ్డి లెక్క చంద్రబాబు గలవాల కాడ పోయి చంద్రబాబు ఇంటికాడ చెప్పులు గిప్పులు మోసిన బాపతి కాదు. ఆయన ఆడున్నాక కూడా మేము ప్రజల పక్షాన్ని వండుకుంటూ ఇక్కడ వండుకుంటూ ఇక్కడ పోరాటాలు చేసి ఇక్కడ నీళ్లు నిధులు నియామకాల గురించి ఇప్పుడు కాదు, మేము యూనివర్సిటీలో చదువుతున్నప్పటి నుంచి కొట్లాడుతున్నాం. మేము రాజకీయ పార్టీల గురించి వాళ్ళు వాళ్ళు మాట్లాడుతున్నాం, మాట్లాడుకుని వాళ్ళ మీద మాకు కూడా అభ్యంతరాలు ఉన్నాయి. ఎందుకంటే అన్ని రాజకీయ పార్టీలు రోడ్ల మీద కనుక వచ్చేది ఉంటే ఇలా మా బోటలో ఒక పని ఉండకపోవు. నువ్వు చెప్పింది కాకుండా మేము అబద్ధం చెప్తున్నామా? ముఖ్యమంత్రి ప్రామిస్ చేసింది కాకుండా మేము తప్పు చెప్తే చెప్పు. నువ్వే నీ మేనిఫెస్టోలో చెప్పినావు కదా 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా అని, గది అడిగితే నువ్వు పార్టీలు ఎంకరేజ్ చేసినా అంటే ఇది ఎక్కడ కథ నాకు అర్థం కాదు. బటగాసి కాల్చి మీద చేసుడు తప్ప నువ్వు అసలు నీకు తెలంగాణకు నీకు సంబంధమే లేదు నీకు అసలు. నువ్వు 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 బందూకులు పెట్టి ఇప్పటికీ జనగాంలో ఈయన వస్తే ఈయన లట్లు పట్టుకొని తుపాకు పట్టుకొని వస్తే ఈయన యాత్రకు చంద్రబాబును పట్టుకొని ఈయన హనుమంతు అల్వాల్ హనుమంతు ఆయన పట్టుకొని వీళ్ళు వస్తే వాళ్ళకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేస్తే వాళ్ళను లాఠీలతో వీళ్ళు కొట్టి ఉల్టా వాళ్ళ మీద కేసులని, ఆ కేసులు ఇంకా ఇప్పటివరకు నడుస్తూ ఉన్నాయి అవన్నీ. సో నీకు రాజకీయ పబ్బం కట్టుకుంటందుకు, పైసలు సంపాదించుకున్నందుకు, అధికారంలో ఉండేటందుకు సిగ్గు లేకుండా నిస్సిగ్గుగా నిర్లజ్జగా ఆ పార్టీలు ఈ పార్టీ కాకపోతే ఆ పార్టీ, ఆ పార్టీ కాకపోతే ఇంకో పార్టీ, ఆ పార్టీలో వండుకుంటూ కూడా ఇది నా పార్టీ అని కూడా చెప్పేంత సంస్కారం కూడా లేకుండా ఇది నేను చేసిన నౌకరు అని చెప్పి మాట్లాడేటువంటి వాడు కూడా మా ఓటర్ల గురించి మాట్లాడితే ఎట్లా పైన నాకు అర్థం కాదు. పార్టీల గురించి మాట్లాడితే మీరు అందరూ ఒకటే, ఆ కులం అంతా ఒకటే అని మేము కూడా చెప్తున్నాం. నీ కనీసం ఇది నా పార్టీ, నేను ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నా జీవితాంతం ఉంటా అని కూడా చెప్పేంత దమ్ము కూడా లేదు ఆయనకు. అంటే అంత దరిద్రమైనటువంటి ఆలోచన. అంటే రేపు పొద్దుగానే ఎటన్నా పోవచ్చు అని. వీళ్ళందరూ రాజకీయ, నేను ఆ పదం వాడొద్దు కానీ వ్యభిచారులు అంటారు కదా, అగో రాజకీయ వ్యభిచారులు, వీళ్ళంతా లంగలు, వీళ్ళంతా దొంగలు. ఇట్లా ఉద్యమకారులను పట్టుకొని మాట్లాడినాం అనుకో, మేము ఒక్కసారి తిరగబడితే తెలంగాణ ప్రజలకు మా మాటలతోనే మా సాహిత్యంతో నూకలు నూకలు చెల్తాయి వీళ్ళు ఒక్కొక్కరికి.
అంటే ప్రాపర్ విద్యార్థులు అందరూ చదువుకుంటున్నారు, కానీ ఈ నిరుద్యోగుల ముసుగుల నుండి కొంతమంది వాళ్ళ పార్టీల కోసం లేకపోతే వాళ్ళ రాజకీయ ప్రలోభం కోసం ఇవంతా చేస్తున్నారు అని చెప్పి కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్తున్నారు. అండ్ ఇంకోటి, గమ్మున చదువుకోండి, 30,000 నోటిఫికేషన్ కూడా త్వరలోనే రాబోతుంది అని చెప్పి కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్తున్నారు.
ఎవరి పని వాళ్ళు చేస్తున్నారు. ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా చాలా మంది వేదిక మీద ఇట్లనే గత ప్రభుత్వం ఆయన కూడా చెప్పిండు, ప్రవళిక చచ్చిపోతే మీ ఎగ్జామే రాయలే, సూసైడ్ ఎక్కడ చేసుకున్నది అన్నారు. ఆర్టికల్ తీసి చూపిస్తే ముఖం మీద అన్నది మూతి మీద ఉంచినట్టు అయింది. ఇప్పుడు వాళ్ళకు కూడా చెప్తున్నాం, మేము అదే చెప్తున్నాము, వేదిక మీద ఉన్న వాళ్ళు అందరు రాసిన వాళ్ళే, శృతి కావచ్చు, నీకు అస్మా కావచ్చు, జనార్దన్ కావచ్చు, ప్రత్యూష కావచ్చు, అందరు ప్రతి ఒక్కరు పరీక్షలు రాసిన వాళ్ళే, కింద ఉన్న వాళ్ళందరూ అందరు రాసిన వాళ్ళే కదా. రేపు పొద్దుగాల తీసి ముంగడ పెట్టమని చెప్పు. ఎస్, జనంకు సంబంధించినటువంటి అంశాలు ఉన్నప్పుడు మా బుట్టలో మేము బరాబర్ వస్తాం, బయటకు వస్తాం, మాట్లాడతాం, చెప్తాం. మరి అంతకుముందు ఇదే ముఖ్యమంత్రి ధర్నా చౌక్ వచ్చి చెప్పిండు కదా, మరి ఆయన పరీక్ష రాసినోడా? ఆయన ఎందుకు మాట్లాడు? రాహుల్ గాంధీ అంటాడు ఎవరు? ఆయన కూడా ఆయన వచ్చి ఆడ కూర్చొని లైబ్రరీకి వచ్చి మాట్లాడిండు కదా. ఉస్మానియా బిస్కెట్ తినుకుంటా మాట్లాడగా, నిలోఫర్ ఛాయలు, ఉస్మానియా బిస్కెట్లు, ప్యారడైజ్ బిర్యానీలు, ఆల్ఫా నుంచి బిర్యానీ తీసుకొచ్చి క్యా హే బో జబర్దస్త్ హే అది ఇదని టీ షర్ట్ల మీద పోరడు తిరిగినట్టు వచ్చి అక్కడ మాట్లాడింది. మరి వాడు ఆయన కూడా, మరి ప్రియాంక గాంధీ ఎవరు? మరి తలకాయ ఉండాలి మాట్లాడడానికి ఏమన్నా వీళ్ళకు? రేవంత్ రెడ్డి కావచ్చు, రేవంత్ రెడ్డి సైన్యానికి ఏమన్నా ధమాకుంటే చక్కగా చూసుకొని మాట్లాడురా. ఇష్యూలు ఉంటే ఇష్యూలు బరాబర్, ఏ ఇష్యూ అయినా తెలంగాణ సంబంధించినట్టు ఏ ఇష్యూ అయినా కానీ నా ఇంటి సమస్య లెక్క కొట్లాటలో మా బోటలో బతుకున్నాం, బరాబర్ కొట్లాడతాం. మీరేదో మాట్లాడి మేము ఇంకోటి ఏంటంటే వీళ్ళకి అర్థమైతే లేదు, వీళ్ళకి చేతనైతే లేదు. ఉట్టి ఏంటంటే జనానికి పైసలు ఇచ్చి ఓట్లు దండుకొని ఆ దొంగ ఓట్లు దొంగ నోట్లతోని అధికారంలోకి వచ్చినటువంటి కేసులు సగం మంది అవే ఉన్నాయి. దొంగ సొమ్ముతోటి అబద్ధాలు చెప్పి వచ్చిన వాళ్ళు వీళ్ళందరూ ఉన్నారు. వాళ్ళు వచ్చి ఉద్యమాల మీద ఇట్లా కొట్లాడేటోళ్ళ మీద నువ్వు నౌకర్లు ఇచ్చేదంటే మేము ఎందుకు బయటకు వచ్చి మేము ఎందుకు మాట్లాడతాం చెప్పు? నువ్వు ఇయ్యలే కాబట్టి మాట్లాడతాం. ఎందుకంటే ఇవన్నీ ఏంటంటే ఇవన్నీ ఒక తప్పుడు ప్రచారాలు, అబద్ధపు ప్రచారాలు. ఈ అబద్ధాలు ఎక్కువ రోజులు ఉండేవి. ఆయన ఇప్పటికే ఆయన పరువు పోయింది మొత్తం, ఆయన పరువు పాతాళానికి ఆల్రెడీ పోయింది ఆయనకు. ఇవాళ నేను చెప్తున్నా ఆయన బాగా లావు మాట్లాడుతుంది కదా, రిజైన్ చేసి ఏ కాన్స్టిట్యున్సీ నిలబడతారో నిలబడమని చెప్పు. మేము మా అందరం వెళ్ళి మేము ఒక నిరుద్యోగ యువకుడిని నిలబెడతాము. నీకు దమ్ముంటే ముఖ్యమంత్రి నువ్వు మాట్లాడుతున్నావు కదా, మేము అంతే కావాలని చేస్తున్నారు ఇటువంటి వాళ్ళంతా పార్టీలు చెప్తే చేస్తున్నారు అంటున్నావు కదా, రా నువ్వు రాజీనామా చేసి బయటికి రా. ఏ కాన్స్టిట్యున్సీలో నువ్వు మొత్తం తెలంగాణ మొత్తంలో ఏ కాన్స్టిట్యున్సీ నిలబడతావు పా, మేము నిరుద్యోగ యువకులు వస్తాం. నువ్వు చెప్పింది కరెక్టే అయ్యేది ఉంటే జనం మా ఎంబడి ఉంటారా నీ ఎంబడి? నీకు ఆ దమ్ముంటే రా, నువ్వు ఛాలెంజ్ తీసుకొని నీకు దమ్ముంటే రా. నువ్వు సోయిన ముఖ్యమంత్రి అయితే రా, ఇదే నిరుద్యోగులకి వెళ్ళి ఎవరినో ఒకరిని తీసుకొచ్చి నిలబెడదాం, నేను ఓడగొట్టకపోతే తూ అను, మళ్ళీ జనం గురించి మాట్లాడడం. నువ్వు రా, ఏ కాన్స్టిట్యున్సీకి వస్తావు రా.
నెక్స్ట్ లోకల్ బాడీ ఎలక్షన్ లో డైలాగ్ ఎలా ఉండబోతుంది, మీరు ఎటువంటి నడిపిస్తారని
స్థానిక ఎన్నికలు జరగబోతా ఉన్నాయి, మరి దాని తర్వాత వేస్తే బాగుంటుంది. ఇప్పుడు ఏమని
బరాబర్ సమస్య ఎక్కడ ఉంటుందో అక్కడ మేము ఉంటాం. ఈయన ఉన్నప్పుడు ఉంటాము, ఈయన లేనప్పుడు కూడా ఉంటాము. నల్ల బొగ్గుకు నెత్తురు నద్ది సింగరేణికి సిరులందించిన చీకటి బతుకులాయన, సింగరేణి గని కార్మిక చినిగిన బతుకులాయన, సింగరేణి గని కార్మిక అని ఈ సోయున్న మొగాయనే ఈయన టీడీపీలో ఉండి ఈ విధ్వంసం జరుగుతుంటే చూసుకుంటా కూర్చొని దాంట్లో భాగస్వామ్యం తిరుగుతుంటే మేము పోయి ఆడ దెబ్బలు తిన్నాం. మంచిర్యాల అక్కడ పోయి మొత్తం మేము ఓపెన్ కాస్ట్లకు వ్యతిరేకంగా పోయి పాదయాత్రలు చేసి ఈ రిప్రెషన్కు గురయ్యి మా ఇళ్ళ మీద పోలీసు వాళ్ళు వచ్చారు. భయ్ నీ ఇంటికి వచ్చి రాత్రి పూట అరెస్ట్ చేసిన మమ్మల్ని కూడా బొచ్చరు సార్లు అరెస్ట్ చేసిండ్రు. మమ్మల్ని కూడా బొచ్చారు సార్. ఏంది మేము సమస్యల గురించి నువ్వు చేసిన దుర్మార్గ పనికి నిన్ను అరెస్ట్ చేసి ఉండొచ్చు, మరి నీకే అంత తీటు ఉంటే మరి మాకెందుకు ఉండాలి? మాకు కూడా ఉంటుంది కదా, మాకు కూడా ఆత్మాభిమానం ఉంటుంది కదా. పోనీ అయినా కానీ అన్ని పక్కకు పడేసి ఎవరెవరు ముఖ్యమంత్రి అయింది భయ్ అని చెప్పని అనుకున్నాం అనుకో.
నువ్వు వచ్చి అయితే ప్రాపర్గా చేయాలి కదా. సో బరాబర్ నిరుద్యోగులది కావచ్చు, సర్పంచ్లది కావచ్చు, ఏడ సమస్య ఉంటే అక్కడ మా బుట్టలం వాళ్తాము, బరాబర్ క్వశ్చన్ చేస్తాము. నీ పోలీసు వాళ్ళని పెట్టుకొని నేను ఇంకెవరికి పని చెప్పలేదు, 13 మందే ఉన్నాం మేము, మిగతా సిస్టమ్ అంతా అదే కదా. నేను మా ఉప ముఖ్యమంత్రి మంత్రులమే కొత్త లేను, సిస్టమ్ అంతా మాదే, మేము కావాలంటే అరెస్ట్ చేసుకుంటాం అది అంటే చేసుకోవా, నువ్వు అరెస్ట్ చేసుకుంటావా, జైల్లో పడేస్తావా, నువ్వు ఏం చేస్తావు చేసుకో. ఎట్లాగో ktr కవితలు నువ్వు kcrతో నువ్వు కాంప్రమైజ్ అయి ఉన్నావు. రేవంత్ రెడ్డి వీళ్ళందరూ ఒకటే ఫ్యామిలీ, ఇదంతా దోపిడీ ఫ్యామిలీ వీళ్ళదంతా. వీళ్ళు ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు నిజంగా దోపిడీ ఫ్యామిలీ కాకపోయేది ఇలా వాళ్ళు బొక్కలు ఉండాల్సిన వాళ్ళు బయట తిరుగుతారు కదా, అదే ఫామ్ హౌస్లు ఉంటుంది కదా మొత్తము. సో జనం మీద నీ లాఠీ బలం అంతా, నీ తుటాల బలం అంతా జనం మీద చూపి నువ్వు. కానీ మీరు అంతా ఒకటే ఉంటారు, కరెక్ట్? మాకు ఎరికే మీరు అంతా ఒకటే. ఆ పర్సంటేజ్లు లావాదేవీలు ఇలా హైడ్రా తీసుకొని వచ్చిండబ్బా, ఏ ఫామ్ హౌస్ కూడా కొట్టిండు చెప్పిన జనం మొత్తం ఆ ఫామ్ హౌస్లలో ఉన్నోళ్ళ గిది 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 తాగాలా గిది తాగాలా అని చెప్పిండు కదా, మాట్లాడిండు కదా. ఎంతమంది ఫామ్ హౌస్లు కూడా కొట్టిండు, మరి అవి అట్లనే ఉన్నాయి కదా. కూలగొట్టలేదంటే నువ్వు వాళ్ళ దగ్గర పైసలు తిన్నట్టే కదా. ఇలా ఎందుకు 57 చెరువులు మొత్తము ఇల్లీగల్ గా కబ్జాలు చేసి FTL limits లో కూడా చెరువు లిమిట్స్ లో కన్స్ట్రక్షన్ చేసిన అని చెప్పిండ్రు. 7 చెరువులను చేసిండ్రా? వాళ్ళ ప్రభుత్వం ఉన్న శ్రీధర్ బాబు కావచ్చు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ కావచ్చు, వీళ్ళందరూ మొత్తుకొని చెప్పారు కదా, సీఎం కూడా చెప్పిండు కదా. మరి అది నోరా మోరా? ఇలా మూసేయనంటే ముఖ్యమంత్రి నోరును మూసి అనాల్సిన సిచ్యువేషన్ కాడికి వస్తున్నది. ఆ మూసేనయం దానికన్నా అంత పాప మాటలు, అంత అబద్ధాల మాటలు, అంత బూతులు మాట్లాడుతున్నారు నోట్లకెళ్ళి.